Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. వాటన్నిటి ఈ వీడియోలో వన్ బై వన్ అయితే పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. కరెంట్ అఫైర్స్ అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో టోటల్గా వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. వీడియోని వస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మొట్టమొదటి అప్డేట్ కనుక మనం చూసినట్లయితే టీఎస్పీఎస్సీని మరింత పటిష్టం చేస్తామనే టైటిల్ తోటి ఈనాడులో ఒక అప్డేట్ అయితే మనం చూడొచ్చు. సో నిన్న ఆ టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు మరియు ముగ్గురు సభ్యుల ప్రమాణ స్వీకారం అయితే జరిగింది. బాధ్యతలు అయితే వారు స్వీకరించారు. సో నిబంధనలకు లోబడి వేగంగా ఉద్యోగాల భర్తీ అయితే వేగంగా అనే అంశాన్ని అయితే మనం ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు చాలా స్లో అయింది గత ఆరు నెలల సంది టీఎస్పీఎస్సీ నుంచి మొత్తం టోటల్గా టీఎస్పీఎస్సీ బోర్డే మ్యూట్లో ఉందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి కమిషన్ చైర్మన్ అయితే వేగంగా ఉద్యోగాల భర్తీ అయితే చేపట్టాలని అయితే అందరికీ ఉద్యోగులకు అయితే సూచించినట్టుగా అయితే వార్తలు మనం చూడవచ్చు. సో ఆ నిబంధనలకు లోబడి ప్రభుత్వ ఉద్యోగాలను వేగంగా భర్తీ చేసేందుకు కమిషన్ అధికారులు, సభ్యులు అందరూ కృషి చేయాలని టీఎస్పీఎస్సీ చైర్మన్ అయితే మహేందర్ రెడ్డి సూచించినట్టుగా ఇక్కడ ఇచ్చారు. సో శుక్రవారం ఇక్కడ నాంపల్లిలో టీఎస్పీఎస్సీ కార్యాలయంలో కొత్త బోర్డు కార్యకలాపాలు అయితే మొదలయ్యాయి. కొత్త చైర్మన్ నియామక ఉత్తర్వులు వెలువడిన వెంటనే అయితే ప్రమాణ స్వీకారానికి అయితే కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ ఏర్పాట్లు కూడా చేసినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో నిన్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను కూడా ఆయన ఆవిష్కరించినట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. సేమ్ అప్డేట్ సాక్షిలో కూడా చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఉద్యోగాల భర్తీ రీషెడ్యూల్ అనే టైటిల్ తోటి ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. రూపకల్పన చేస్తున్న టీఎస్పీఎస్సీ మనకు గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, దానికి ఇంకా ఎగ్జామ్స్ షెడ్యూల్ అయితే ఇంకా విడుదల చేయలేదు. గ్రూప్ ఫోర్ ఫలితాలు కూడా వెల్లడి కావాల్సి ఉంది కాబట్టి వాటన్నిటికి సంబంధించి మనకు ఒక షెడ్యూల్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మొదటి సమావేశం వారు ఎప్పుడు నిర్వహిస్తే అప్పుడైతే మనకు ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి దాని గురించి ఇక్కడైతే మనకి ఇచ్చారు. చైర్మన్గా మహేందర్ రెడ్డితో పాటు ముగ్గురు సభ్యులు నిన్న బాధ్యతలు స్వీకరించిన అంశాన్ని కూడా అయితే ఇక్కడ ఇచ్చారు. సో కొన్ని పోస్టులకు మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా వచ్చినాయి, కొన్ని అనుబంధ నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం కూడా ఉందన్నట్టు అయితే ఇక్కడ చిన్న అప్డేట్ చూడొచ్చు. ఇప్పటికే ఆయా పోస్టుల భర్తీల కోసం జారీ చేసిన నోటిఫికేషన్కి సంబంధించి వాటిని రీషెడ్యూల్ చే జారీ చేయనున్నారు. ఒకవేళ ఆయా గ్రూప్ పోస్టుల్లో ఉద్యోగాల సంఖ్యను పెంచాలని భావిస్తే అనుబంధ నోటిఫికేషన్లు కూడా జారీ చేయాల్సి ఉంటుంది. సో మనకు గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించి అయితే కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి ఒకటో తారీఖు గ్రూప్ వన్ విడుదల చేస్తామని అయితే మనకు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారా మరి ఏంటో తెలియదు. సో గ్రూప్ టూకి సంబంధించి కూడా ఏప్రిల్ ఒకటో తారీఖున అయితే మనకు నోటిఫికేషన్ ఇస్తామని దాంట్లో పేర్కొన్న అంశాన్ని అయితే మనం చూడవచ్చు కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ ప్రకారం. దానికి వారు మరి రీషెడ్యూల్ చేసి ఇంకొక అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారా లేదా అయితే మనకు ప్రభుత్వ నిర్ణయమే కీలకం. సో గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీ కోసం ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయింది కాబట్టి దానికోసం ఫలితాలు కూడా మొట్టమొదటిగా అయితే మనకు గ్రూప్ ఫోర్ ఫలితాలు అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంటుందండి. Group two, group three schedule కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ కనుక మనకు అమల్లోకి వస్తే మాత్రం group two, group three exams నిర్వహించడం కష్టం అవుతుంది. అందరూ ఎలక్షన్ డ్యూటీలో ఉంటారు కాబట్టి సో త్వరగా నిర్ణయం అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు కోదండరామ్ కన్న మాటలు అయితే మనకి ఇక్కడ దిశ న్యూస్ పేపర్లు అయితే ఇచ్చారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ పై అసంతృప్తి అయితే ఉన్నదని అయితే ఇచ్చారు. సో ఆయన అవినీతి పరుడు అయితే ఇక్కడ ఎవరికి అసంతృప్తి ఏం లేదండి, ఆయన నిజాయితీ పరుడే. కానీ సో ఆయన టీఆర్ఎస్ గవర్నమెంట్లో అయితే డీజీపీగా పనిచేసినప్పుడు కొన్ని అక్రమ కేసులు బనాయించినప్పుడు ఆయన దాన్ని అడ్డుకోలేకపోయాడని అయితే దాంట్లో అయితే మనకు కొన్ని వార్తలు అయితే రావడం జరుగుతుంది. సో ఆ అక్రమ కేసులు అన్నిటికీ ప్రధాన కారణం ఇంటెలిజెన్స్ ఐజీ ప్రభాకర్ రావు అని అయితే కొన్ని వార్తలు కూడా చూసాం. సో చైర్మన్ మీరైతే ఈ రాజకీయాలను అయితే ఇవి పట్టించుకోకండి, మైండ్ మైండ్లోంచి రాజకీయాలను పూర్తిగా తీసేయండి, అది ప్రభుత్వం చూసుకుంటుంది కాబట్టి. సో నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే మనకు గురుకులంకు సంబంధించి మూడు వందల పదిహేడు జీవోకు సంబంధించి చిక్కులు ఏ విధంగా ఉన్నాయైతే ఇక్కడ ఒక చిన్న అప్డేట్ అయితే ఇచ్చారు. నూతన జోనల్ విధానం అయితే అమలుకు ఆటంకాలను ఇచ్చారు. గతంలోనే ఇచ్చిన ప్రమోషన్లు అండ్ బదిలీలకు సంబంధించి జీవో నెంబర్ త్రీ సెవెంటీన్కి సంబంధించిన చిక్కులు కూడా వస్తున్నాయని అయితే ఇక్కడ ఇచ్చారు. జీవో నెంబర్ త్రీ సెవెంటీన్ ప్రకారం కేటాయింపులు జరిగిన కదలని ఉద్యోగులు. సో వాళ్ళైతే విద్యా సంవత్సరం మధ్యలో ఉండగా విద్యార్థులు నష్టపోతారు కాబట్టి విద్యా సంవత్సరం అయిపోయినాకనైతే బదిలీలు అయితే ప్రారంభిద్దామని విద్యాశాఖ యోచించింది. కానీ అయినా కూడా వాళ్ళైతే విద్యా సంవత్సరం కంప్లీట్ అయినా కూడా ఇంకా అక్కడి నుంచి కదల కదలట్లేదని అయితే మనకి ఇక్కడ ఒక అప్డేట్ని చూడొచ్చు. న్యాయస్థానంలో ఆశ్రయించడంతో ఇక్కడ ఉద్యోగులు అక్కడే. సో బదిలీలపై అయితే న్యాయస్థానంలో కేసు పడింది కాబట్టి కోర్టు తీర్పు వచ్చే వరకు ఇక్కడ వారు అక్కడనే ఉంటారు కాబట్టి సో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ మనకు కరెంట్ అఫైర్కి సంబంధించి అయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే రిపబ్లిక్ డే రోజు ఆ మహిళల త్రివిధ దళాలకు సంబంధించిన మహిళా కవాతు అయితే ఆకట్టుకున్నట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. సో తొలిసారి అనే అంశంతో అయితే ఇది వార్తల్లో మనం కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో కూడా మనం ఖచ్చితంగా చూడవచ్చు. సో గణతంత్ర దినోత్సవ వేళ భారత్ తన సైనిక శక్తితో పాటు నారీ శక్తిని కూడా ప్రపంచానికి చాటిందని అయితే ఇక్కడ ఇచ్చారు. సో కర్తవ్యపథిలో కవాతులో తొలిసారి త్రివిధ దళాలు మహిళలు అయితే కథం దొక్కినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. యావత్ భారతావని గర్వించేలా డెబ్బై ఐదవ గణతంత్ర సంబరాల అంబరాన్ని తాకేలా చేశారు. సో మనకు మహిళలు తొలిసారి మహిళా త్రివిధ కాల దళాల బృందం అయితే కవాతు నిర్వహించినట్టుగా అయితే ఒక అప్డేట్ను గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సేమ్ అప్డేట్ చూడొచ్చు. నారీ శక్తి విశ్వరూపం అనేది ఇక్కడ మనకు ఇదే హైలైట్ అనుకోవచ్చు. ఈసారి మనకు రిపబ్లిక్ డే రోజు ఈ యొక్క అంశాన్ని అయితే ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది. తొలిసారి మహిళలతో త్రివిధ దళాలు అయితే కవాతు నిర్వహించాయి ఈసారి అయితే. సో ముర్ముతో కలిసి గుర్రపు బగ్గిలో వేడుకలకు అని అయితే ఇచ్చారు. గుర్రపు బగ్గి గురించి కూడా మనకు చిన్న ఆర్టికల్ అయితే రావడం జరిగింది. గుర్రపు బగ్గి అనేది మనకు బ్రిటిష్ కాలంలో వైస్రాయ్ ఉపయోగించే బగ్గీని అయితే మనకు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఇందిరాగాంధీ హత్య తర్వాతనైతే గుర్రపు బగ్గీలను వినియోగించలేదు. మళ్ళీ అయితే గుర్రపు బగ్గీలో మనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అయితే వచ్చినట్టుగానైతే మనం ఈ వార్తలో చూడవచ్చు. సో నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్లు చూసినట్లయితే మనకు నైట్రోజన్తో మరణశిక్ష అమలు చేసిన దే మొదటి దేశం ఏంటంటే అమెరికా. అమెరికాలో అయితే నైట్రోజన్ తోటి అయితే మరణశిక్ష అమలు చేసిన అంశం ఈరోజు ప్రధాన వార్తగా మనం అయితే చూడొచ్చు. నైట్రోజన్ గ్యాస్ వాడి తొలిసారిగా ఖైదీకి అమలు శిక్ష మరణశిక్షను అయితే అమలు చేశారు. హత్య కేసులో దోషిగా కెన్నెత్ యూజిన్ స్మిత్, సో ఈయన ఒక కిరాయి హంతకుడు, ఒక చర్చికి సంబంధించిన ఫాస్టర్ తన భార్యను హత్య చేయడానికి ఇతనికి సుపారీ ఇస్తే ఈయన సుపారీ తీసుకొని అయితే హత్య చేశాడు. ఇంకో ఇంకొక సహాయంతో ఆయనకు ఆయన కూడా జైల్లోనే మరణించాడు. సో ఈయనకు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అయితే ఈయనకు మరణశిక్ష అమలు చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. కానీ న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులు అయితే ఉపయోగించుకొని సో ఇప్పటిదాకా వచ్చాడు. సో పంతొమ్మిది వందల ఎనభై రెండులో విషతుల్య ఇంజెక్షన్ విధానాన్ని తెచ్చాగా మరొక కొత్త మరణశిక్ష ప్రక్రియను అయితే వినియోగంలో వినియోగంలోకి అయితే అమెరికా తీసుకొచ్చిన అయితే ఇక్కడ ఇచ్చారు. సో దీని మీద దీని మీద అయితే ప్రజా సంఘాలు కానీ మానవ హక్కుల సంఘాలు అయితే తీవ్రంగా తప్పుపడుతున్నాయి ఈ యొక్క పద్ధతిని. కానీ ఆ దేశం మాత్రం మానవీయ శిక్షణ మాత్రం మానవీయ పద్ధతిలోనే శిక్షణ అయితే అమలు చేసినట్టుగానైతే మనకు అమెరికా చెప్తుంది. సో దీనికి సంబంధించి ఏ విధంగా అమలు చేస్తారనేది అయితే ఏ విధంగా అమలు చేశారనేది ఇక్కడ ఇచ్చారు. సో స్మిత్ను తొలుత ప్రత్యేక బెడ్పై పడుకోబెట్టి కాళ్ళు చేతులు కట్టేసి అయితే ఆయనకు నైట్రోజన్కి సంబంధించిన ఒక మాస్క్ని అయితే ఆయన తలకు బిగించి నైట్రోజన్ అయితే దానిలోకి పంపిస్తారు. సో ఆయన పదిహేను నిమిషాల తర్వాత స్పృహ కోల్పోయి అందులో చనిపోతారు కాబట్టి ఇరవై రెండు నిమిషాల్లో ఆ వ్యక్తి అయితే చనిపోయినట్టుగానైతే ఇక్కడ ఇచ్చారు. సో మొదటి దేశం ఏంటంటే అమెరికా అయితే గుర్తుపెట్టుకోండి తప్పకుండా ఈసారి I expect చేస్తున్నాను నా క్వశ్చన్ అయితే నేను. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు పద్మ అవార్డులకు సంబంధించి ఒక విదేశీయుడు అయితే వార్తలోకి రావడం జరిగింది. విదేశీయుడు పద్మభూషణ్ అవార్డు పొందిన వ్యక్తి ఎవరండి? యాంగ్లీ అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. తైవాన్ ఎలక్ట్రానిక్స్ తయారీ దిగ్గజం Foxconn group C E O chairman Yang లీకి అయితే పద్మభూషణ్ అవార్డు లభించింది. ఎంతమందికి ఇచ్చారంటే పదిహేడు మందికి పద్మభూషణ్ అవార్డు అయితే వచ్చింది. సో దాంట్లో మనకు ఏకైక విదేశీయుడు ఎవరంటే యాంగ్లీ అనే వ్యక్తి అయితే మొదటి ఏకైక విదేశీయుడు, మొదటి కాదు సారీ, ఏకైక విదేశీయుడు అని అయితే గుర్తుపెట్టుకోండి యాంగ్లీ. ఈయన పేరు అయితే ఇంపార్టెంట్ మనకు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు తెలంగాణ చరిత్రకు సంబంధించి మనకు ఒకటి న్యూస్ అయితే వార్తల్లోకి వచ్చింది. సో దీనికి సంబంధించి మనకు ఖమ్మం జిల్లా నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో అయితే భక్త రామదాస్కు సంబంధించిన విగ్రహం అయితే బయలుపడింది. ఆ బయలుపడమని చెప్పుకోవడం కంటే ఎప్పటి నుంచో ఉంటుంది, అదైతే ఆదరణకు నోచుకోలేదు. సో ఒక చరిత్రకు తెలంగాణ చరిత్ర బృందంకి అయితే ఒక వ్యక్తి అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తే దీన్ని అయితే తీసుకెళ్ళి పరిశోధించినప్పుడైతే ఇది భక్త రామదాస్ యొక్క విగ్రహం అయితే గుర్తించారు. సో దీనికి సంబంధించి మనకైతే ఈరోజు వార్తలు వచ్చింది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎక్కడ లభించిందండి ఇది? ఖమ్మం జిల్లా నేలకొండపల్లి పోలీస్ స్టేషన్ ఆవ ఆవరణలో అయితే ఈ విగ్రహం లభించింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. నేలకొండపల్లి పోలీస్ స్టేషన్లో ఎప్పటి నుంచో రావి చెట్టు నీడలో అయితే విగ్రహం ఉంది. ఇన్ని రోజులు అయితే అది ఆదరణకు నోచుకోలేదు. ఇప్పుడైతే దాన్ని శుద్ధి చేసి అయితే దాన్ని ఎక్కడండి భద్రాద్రి రామాలయంలో అయితే పూజలు చేసి ధ్యాన మందిరానికి అయితే తరలించినట్టుగా అయితే వార్తలు చూడొచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా మనం చూసినట్లయితే మనకు ఎయిర్ బస్ టాటా హెలికాప్టర్ తయారీ కేంద్రం అయితే మనకు వార్తల్లోకి వచ్చిందండి. దీనికి సంబంధించి మనకు దేశంలోనైతే ప్రైవేట్ రంగం నుంచి తొలి హెలికాప్టర్ల తయారీ కేంద్రం ఇదే అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్ కనుక చూసినట్లయితే మనకు భారత్లో హెలికాప్టర్ల తయారీ కోసం ఫైనల్ అసెంబ్లీ లైన్ ఏర్పాటు చేసేందుకు టాటా గ్రూప్తో ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఎయిర్ బస్ హెలికాప్టర్స్ శుక్రవారం ప్రకటించింది. సో ఏ ఏ గ్రూప్తో అంటే టాటా గ్రూప్తో అయితే గుర్తుపెట్టుకుని తరచుగా మనకు టాటా అయితే వార్తల్లోకి వస్తుంది. ఇటీవల ఐపీఎల్ టైటిల్ సంబంధించిన ఫ్రాంచైజీ హక్కులు కూడా మనకు టాటానే పొందింది. సో ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. భారత్లో హెలికాప్టర్ల తయారీ కేంద్రం ఏర్పాటు చేసేందుకు ప్రైవేట్ రంగం నుంచి ఇదే మొదటి ఎఫ్ఏఎల్ అనేది భారత ప్రభుత్వం చేపట్టిందని అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఎఫ్ఏఎల్ అని భారత ప్రభుత్వం చేపట్టిన ఆత్మనిర్భర్ భారత్కి దూతమిస్తుందని అయితే వెల్లడించారు. సో ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ఎయిర్ బస్ అనే సంస్థ మన దేశంలో ఏ సంస్థతోటి ఒప్పందం కుదుర్చుకుందని అయితే టాటా అనే సంస్థతోటి ఒప్పందం కుదుర్చుకుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ ఫైలింగ్ సంబంధించి నిన్న మనకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు అన్న మాటలు అయితే ఇక్కడ ఇచ్చారు వార్తల్లో. రిపబ్లిక్ రిపబ్లిక్ డే వేడుకల్లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరండి? జస్టిస్ అలోక్ అరాధే అయితే నాలుగు కోర్టుల్లో ఈ ఫైలింగ్ అయితే ప్రారంభించనున్నామంటే అయితే చెప్పారు. ఆ నాలుగు జిల్లాలు ఏంటో అయితే మీరు గుర్తుపెట్టుకోండి. నాలుగు జిల్లా కోర్టులు ఏంటండి? ఆ రాష్ట్రంలోని హనుమకొండ, వరంగల్, కరీంనగర్, జగిత్యాల కోర్టులు అయితే ఈ ఫైలింగ్ని అయితే ప్రారంభించనున్నామైతే ఆయన చెప్పారు. సో దీని ద్వారా మనకు కోర్టుల కోర్టులలో పరిష్కారం అయితే ఈజీగా అవుతాయి కాబట్టి సమస్యలన్నీ. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడండి. నాలుగు జిల్లాల పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. నాలుగు కోర్టులు ఏంటండి? నాలుగు జిల్లాలు కదా, నాలుగు కోర్టులు. సో కరీంనగర్, వరంగల్, హనుమకొండ, జగిత్యాల ఈ నాలుగిట్లు అయితే గుర్తుపెట్టుకోండి. సో సో నెక్స్ట్ క్రీడలకు సంబంధించి ఒక రికార్డుకు అయితే మనకు వార్తలకు అయితే వచ్చిందండి. తన్మయ్ ప్రపంచ record Hyderabad five twenty one Y by one అనేది ఇక్కడ ఇచ్చారు మనకు. రంజీ ట్రోఫీకి సంబంధించి రంజీ ట్రోఫీలో హైదరాబాద్ ఓపెనర్ తన్మయ్ అగర్వాల్ బ్యాటింగ్ నూట అరవై బంతుల్లో అయితే రికార్డుల మొత్తం ముగించినట్టుగా అయితే ఇచ్చారు. సో ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అత్యంత వేగవంతమైన ట్రిపుల్ సెంచరీతో ప్రపంచ రికార్డు అయితే సృష్టించినట్టుగా అయితే ఇక్కడ ఇచ్చారు. సో నూట నలభై ఏడు బంతుల్లో అయితే ఆయన ట్రిపుల్ సెంచరీ పూర్తి చేసినట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. సో మూడు వందల ఇరవై మూడు పరుగులు సాధించిన వ్యక్తి ఎవరైనా అయితే అడిగే అవకాశం ఉంది కాబట్టి సో తన్మయ్ ఇతను ఎవరు, దేనికి చెందినవారండి? హైదరాబాద్కు చెందిన వ్యక్తి కాబట్టి ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. అరుణాచల్ ప్రదేశ్తో జరిగిన రంజీ ట్రోఫీలో అయితే మనకు హైదరాబాద్ చెందిన వ్యక్తి అయితే నూట నలభై ఏడు బంతుల్లో మూడు వందల ఇరవై నాలుగు మూడు వందల ఇరవై మూడు రన్స్ అయితే సాధించాడు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక మనం చూసినట్లయితే పద్మ పురస్కారాలకు సంబంధించి మనకైతే కరెంట్ అఫైర్కి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున వివిధ రంగాలకు చెందిన నూట ముప్పై రెండు మందికి పద్మ పురస్కారాలు అయితే నిన్న వచ్చినాయి. సో దీనికి సంబంధించి అన్ని మనం నిన్న నిన్నటి వీడియోలో అయితే మనం కవర్ చేసాం. సో మనకు పద్మ విభూషణ్ అయితే ఐదుగురికి వచ్చింది. సో దీంట్లోనైతే మన తెలుగు వ్యక్తులు ఇద్దరు ఉన్నారండి. ఎవరండి? మాజీ రాష్ట్రపతి ఉప ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు మరియు కొణిదెల చిరంజీవి. సో నృత్యకారిణి సినీ నటి వైజయంతిమాల బాలి. నెక్స్ట్ ప్రముఖ భరతనాట్య కళాకారిణి పద్మ సుబ్రహ్మణ్యం, సులభ్ శౌచాలయ సృష్టికర్త బిందేశ్వర్ భటక్. ఈ ఐదు పేర్లు అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి పద్మవిభూషణ్కి సంబంధించి. పద్మభూషణ్ అంటే పదిహేడు మంది. సో మరణాంతరం పొందిన ఎవరెవరు పొందారని అయితే ఇద్దరు ఉన్నారు కాబట్టి, ఇద్దరు కాదు ముగ్గురు ఉన్నారు. సో ఈ ముగ్గురు పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. ఎం ఫాతిమా బీబీ మరణాంతరం, సత్య సత్యబ్రత ముఖర్జీ మరణాంతరం, ఇంకొకరు వ్యక్తి విజయకాంత్ కూడా మరణాంతరం అయితే పద్మభూషణ్ అవార్డులు అయితే ఈ ముగ్గురు పేర్లు గుర్తుపెట్టుకోండి. సో తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మనకైతే పద్మ విజేతలు అయితే ఉన్నారు. మన తెలంగాణ రాష్ట్రం నుంచి కేవలం ఐదుగురు అయితే ఉన్నారు. సో ఐదుగురు అయితే పేర్లు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఏవేలు ఆనందాచారి, దాసరి కొండప్ప, గడ్డం గడ్డం సమ్మయ్య సాహిత్యం నుంచి అయితే, విద్యారంగం నుంచి కేతావత్ సోమలాల్, ఈయన భగవద్గీత శ్లోకాలు అయితే మనకు బంజారా భాషలో అనువదించారు. నెక్స్ట్ కూరెళ్ళ విఠలాచార్యులు, ఈయన ఈయన దీనికి సంబంధించి ఈయన లైబ్రరీ ఏర్పాటు చేశారు ఇంటిలో. సో ఆ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మనకు ఈనాడు ప్రతిభ నుంచి అయితే రోజు మూడు కరెంట్ అఫైర్స్ అయితే వస్తాయి కాబట్టి వాటిని కూడా పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొట్టమొదటి చూసినట్లయితే మనకు రెండు వేల ఇరవై మూడు నోబెల్ శాంతి బహుమతి విజేత ఎవరని అంటే నర్గీస్ మొహమ్మద్ అని అయితే ఇక్కడ ఇచ్చారు. మనకు నోబెల్ శాంతి బహుమతి మనకు ప్రతి ఏదో ఒక ఎగ్జామ్లో అయితే ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోండి, నర్గీస్ మొహమ్మద్ అని అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం సబబేనని రెండు వేల ఇరవై మూడు ఇటీవల వచ్చిన తీర్పు అండి. ఇది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండు తీర్పు వెలువరించిన సుప్రీంకోర్టు ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనంలోని సభ్యులు ఎవరని అయితే అడిగారు. సో దీంట్లో చూసినట్టయితే మనకు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్ర చంద్రచూడ్ గారు మరియు న్యాయమూర్తులు justice R S Gavai, justice Suryakant and justice Sanjay Sanjay Kishan Kaul and Sanjiv Khanna అయితే గుర్తుపెట్టుకోండి. యూపీఐకి సంబంధించి నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే యూపీఐ ద్వారా ఆటోమేటిక్ చెల్లింపుల లావాదేవీల పరిమితిని భారత రిజర్వ్ బ్యాంకు పదిహేను వేల నుంచి ఎంత మొత్తానికి పెంచిందని అయితే మనకు లక్ష రూపాయల వరకు అయితే యూపీఐ నుంచి అయితే ఆటోమేటిక్ ఆటోమేటిక్ అనేది ఇప్పుడు మనకు ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ ఆటోమేటిక్గా పేమెంట్స్ అనేది రెంట్స్ కానీ బిల్స్ కానీ ఆటోమేటిక్గా చెల్లించే విధంగా అయితే తీసుకొచ్చింది. దానికి సంబంధించి పదిహేను వేల వరకు మాత్రమే లిమిట్ ఉండేది, ఇప్పుడు దాన్ని లక్ష రూపాయలకు పెంచేదానికి ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారం ఇంతే అండి. Thank you for watching. Thank you.